అందరూ కలిసి ఆత్మహత్య చేసుకుంటాం అని అనుకుంటే మరి నేను ఇంకేం చేయలేనండి. ఎవరైనా ఆపగలరా? ఎవరు ఆపలేరు. మహా అయితే నాలాంటి వాళ్ళు ఏంటంటే ఒక చిన్న వీడియో తీసి పెట్టడం తప్పించి మేమేం చేయగలం? ఎవరు ఏం చేయలేరు. గారు చెప్పినట్టు ఎందుకు, ఏమిటి, ఎలా అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఏంటంటే మీకు అసలు కారణాలు ఏంటి, ఇంకా దానికి సంబంధించిన టెక్నికల్ డీటెయిల్స్ ఏంటి. ఇప్పుడు అర్జునుడికి కృష్ణుడు చెప్పినట్టు నా కన్నుతో చూడు నీకు బాగా అర్థమవుతుంది అని. ఇప్పుడు ఒక యాజ్ ఏ కెమికల్ ఇంజనీర్గా దృష్టి ద్వారా మీరు వినగలిగితే బాగుంటుంది. అయితే మీకు చాలా క్రిందకు దిగి చెప్తానులేండి, మీ అందరికీ అర్థమవుతుందని. కొంచెంమంది యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ విషయాలన్నింటినీ నాకన్నా బాగా చెప్పగలరు. ఇదేంటంటే నేను కొంచెం టెక్నికల్గా ఉంటుందంతాను. అది ఒక విషయం ఏంటంటే ప్రజ్ఞ అని ఒకటి ఉంటుందండి. అది ప్రజ్ఞ అనేది కంటికి కనబడదు, కానీ ఎప్పుడైనా ఎవరైనా కొంచెం పని చేస్తున్నప్పుడు కనబడుతుంది. ఇప్పుడు మీరు వంట చేస్తున్నారు అనుకోండి, ఈ ప్రజ్ఞ అనేది కనబడుతుంది అనమాట. అది దాన్ని తెలివితేటలు అనమాట. ఇప్పుడు బాగా చేశారనుకోండి, దాన్ని కొంచెం ప్రజ్ఞ అని అంటారనమాట. ఇప్పుడు ఈ ప్రజ్ఞ అనే పదం నేను వాడతాను, అందుకే దాని గురించి చెప్తున్నాను. ప్రజ్ఞ అంటే ఏం లేదు, అది స్కిల్ అని అంటారనమాట. అది ఆ స్కిల్ అనేది ఉంటుంది. కొంచెం స్కిల్ కన్నా కొంచెం పెద్ద పదం అది ప్రజ్ఞ అని. ఇప్పుడు అసలు విషయంకి వస్తే ఒక ఉదాహరణతో చెప్తాను, అప్పుడు మీ అందరికీ బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక ఐఫోన్ ఉందనుకోండి, ఒక ఐఫోన్ కానీ ఒక మంచి కాన్ఫిగరేషన్ ఫోన్ మనం కొనుక్కున్నాం అనుకోండి. ఇలా అమెరికాలో వాళ్ళు తయారు చేస్తారు, మనం ఇక్కడ కూర్చొని వాడేసుకొని బాగా అన్ని యాప్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకుని అన్నీ చేసుకుంటాం. ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు ఒక యూరియా ఫ్యాక్టరీ అనుకోండి, ఒక షుగర్ ఫ్యాక్టరీ అనుకోండి, ఇప్పుడు ఇలాగే చేస్తున్నారు అనమాట. ఏంటంటే ఇప్పుడు మనం ఎలాగే షాప్కి వెళ్ళి ఐఫోన్ తీసుకుంటామో అలాగే వీళ్ళు ఏంటంటే గవర్నమెంట్ సంస్థలు లేకపోతే ప్రైవేట్ సంస్థలు అన్నీ కలిసి ఒక కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ కాంట్రాక్టర్ ఏమో వచ్చి ఆ ఇండస్ట్రీ స్థాపించేస్తాడు. స్థాపించి ఒక 2 సంవత్సరాల పాటు అలాగా ఇండస్ట్రీ గురించి అన్నీ చెప్పేసి ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి 2 సంవత్సరాలు బాగా మానిటర్ చేసి ఆ తర్వాత ఏమో వాళ్ళు వెళ్ళిపోతారు ఆ ఇండస్ట్రీ వాళ్ళకి వదిలేసి. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి ఇండస్ట్రీలో, మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి ఆ కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ కాంట్రాక్టర్ ఏమో విదేశీ సంస్థల దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అలాగ ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకొని అన్నీ చేస్తారనమాట. ఇలా జరుగుతుంది ఇదంతా. అయితే ఇప్పుడు మనం ఫోను షాప్లో కొనేసుకున్నట్టు ఇలా యూరియా ఫ్యాక్టరీని, షుగర్ ఫ్యాక్టరీని, ఇంకా ఈ ఫ్యాక్టరీని ఆ ఫ్యాక్టరీని కొనేసుకొని ఏదైనా రిపేర్ వచ్చిందంటే ఆ సర్వీస్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అడిగినట్టు మనం కూడా వెళ్ళి ఇలాగా అడిగేస్తాం. ఈ విధంగా జరిగితే ఏమవుతుందంటే కొంచెం ప్రమాదం అండి. అది ఏంటంటే అది చాలా ప్రమాదకరమైన విషయం. ఇలాగ ఇప్పుడు మొత్తం మన భారతదేశంలో ఉండే అన్ని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అన్నీ ఇదే తోవలోకి వస్తున్నాయి. మనం ఎలా ఫోన్ కొంటామో అలాగే రకరకాలుగా ఇండస్ట్రీలు కొనేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు అన్నీ చేసేస్తున్నారు. పోన్లేండి, ఇది మీకు అర్థమైంది కదా. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఒక ఇండస్ట్రీ అనేది ఉన్నదని అంటే ఆ ఇండస్ట్రీ అంతటినీ కూడా ఏ విషయం కూడా పోకుండా ఒక చిన్న కాగితం మీద, అంటే A4 size paper, ఒక చిన్న కాగితం మీద పెట్టగలిగే శక్తి అనేది కెమికల్ ఇంజనీర్స్కి ఉంటుంది. అదే 3 సంవత్సరాలు, సరే 4 సంవత్సరాలు చదువు, అది మొదటి సంవత్సరం వదిలేయండి, 3 సంవత్సరాలు చదువులో నేర్పిస్తారు. అయితే ఇప్పుడు దీనికి బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మొత్తం ఇండస్ట్రీ అంతా వాళ్ళ బుర్రలో ఉంటుంది కాబట్టి ఈ కెమికల్ ఇంజనీర్స్ అనేవాళ్ళు ఉంటే కొంచెం వాళ్ళకి అది అవగాహన అనేది ఒకటి ఉంటుంది. అయితే ఇది కొంచెం పెద్ద వీడియో అవుతుందండి, ఎందుకంటే కొంచెం చాలా కెమికల్ ఇంజనీరింగ్ విషయాలు, కొన్ని ఉదాహరణలు అన్నీ చెప్పాలి మీకు, అప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే తప్పుగా ఎవరు తీసుకోకూడదు కదా, అది కించపరచడం అవన్నీ ఏమీ కాదు. ఇక్కడ అందరూ దీనిలోనున్నదే. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా అన్నీ మీకు అర్థమవుతుంది, ఏం జరుగుతుంది, ఏంటి, నేను ఏ విధంగా ఆలోచిస్తున్నాను, నా ఆలోచన అనేది ఏ విధంగా ఉంది అనేది చెప్తాను వినండి. ఇంకా ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే LG polymers అని ఒకటి ఉంది. అది జరిగినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్ హెడ్తో మాట్లాడినప్పుడు, అతను కెమికల్ ఇంజనీరే, అతనితో మాట్లాడినప్పుడు అతన్ని అడిగాను ఎంతమంది కెమికల్ ఇంజనీర్స్ ఉన్నారని. ఒకరు ఉన్నారని అని అన్నారు. నేను వచ్చిన తర్వాత కొంచెం తీసుకున్నాను కెమికల్ ఇంజనీర్స్ అని చెప్పారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే కెమికల్ ఇంజనీర్స్ తెచ్చినంత మాత్రం సరిపోదండి. అయితే నా ఫ్రెండ్స్ కొంతమంది ఇది గవర్నమెంట్ ఆఫీసులో పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోనే గట్రా పనిచేస్తున్నారు. అయితే వాళ్ళు నేను అడిగాను, అసలు మీరు ఈ టెక్నాలజీస్ అన్నీ మీకు తెలుసా, మీరు ఎక్కడైనా ట్రైనింగ్ అయ్యారా అని. నేను ఇప్పుడు ఏంటంటే కెమికల్లో ఏంటంటే కొన్ని అడ్వాన్సెస్ అనేవి జరుగుతుంటాయి, వాటి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి. నేను ఎక్కడికి వెళ్ళలేదని అన్నాను. దాని తర్వాత నా ఫ్రెండ్కే నేను కొన్ని ప్రశ్నలు అడిగాను, అసలు ఇది నీకు తెలుసా, అది నీకు తెలుసా అని. అతను ఏం చెప్పలేదు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసుల్లోని వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఏమీ ఇవ్వరు అని. ఇంకొక విషయం కూడా చెప్తాను, ఈ కెమికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడాను మీకు ఏమవుతుందంటే అక్కడ కొన్ని సమస్యలు ఏమైనా ఉన్నాయి, తర్వాత మాట్లాడచ్చు. అయితే ఇలా ఉంటుందన్నమాట అండి.
అంటే ఇంజనీర్స్ని రిక్రూట్ చేసుకున్నంత మాత్రాన సరిపోదు, అది ప్రజ్ఞ అనేది ఇవ్వాలి వాళ్ళకి. ప్రజ్ఞ అనేది ఎలాగొస్తుందంటే స్కిల్. ఇప్పుడు వంట చేయడం రావాలంటే కూర్చొని వంట చేయాలి, అంతే తప్పించి 100 పుస్తకాలు చదివేస్తాను లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతాను అంటే రాదు కదా. వంట కూర్చొని పొయ్యి వెలిగించి వంట చేయాలి. బండి నేర్చుకోవాలని అంటే బండి డ్రైవ్ చేయాలి, అంత తప్పించి అది ఎలా వస్తుంది, ఎలా రాదు కదా. ప్రాక్టికల్గా స్కిల్ అనేది ప్రజ్ఞ అనేది రావాలంటే కొంచెం కష్టం, అది ప్రజ్ఞ అనేది రావాలి. అయితే ప్రజ్ఞ లేదని కొంచెం అనిపించింది. ఇప్పుడు విదేశాల్లోని ఇప్పుడు ఇదే విషయం ఇలాగుంది, మన భారతదేశంలోనే ఇలాగుంది. అయితే మరి విదేశాల్లో ఎలా చేస్తారు అనేది నేను మీకు చెప్తాను. దాని ప్రకారం మీకు ఒక అవగాహన అనేది వస్తుంది, అసలు ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలాగా అనేది మీకు తెలుస్తుంది. విదేశాల్లో ఏం చేస్తారని అంటే ఇండస్ట్రీస్ అనేవి స్థాపించేటప్పుడు వాళ్ళు సొంతంగా రీసెర్చ్ సెంటర్ పెట్టాలి, కూర్చొని అందరినీ ప్రజ్ఞ పెంచుకోవాలని అంటే వాళ్ళకి అంత టైం ఉండదు, వాళ్ళకి అంత డబ్బులు అది కష్టం, ఇండస్ట్రీ విదేశాల్లోనైనా ఉండదు అలాగా. అందుకే వాళ్ళు ఏం చేస్తారని అంటే ప్రతి ఇండస్ట్రీకి ఒక విద్యా సంస్థ దగ్గరికి వెళ్తారు. విదేశాల్లోని ఈ విద్యా సంస్థ దగ్గరికి వెళ్ళి మీరు చూడండి ఈ ఇండస్ట్రీని అని రకరకాల డిపార్ట్మెంట్స్కి వెళ్ళి ఆ విద్యా సంస్థలతోనే అలా కొలాబరేట్ అవుతారు. ఎప్పుడైతే కొలాబరేషన్ అయ్యారో అక్కడ స్టూడెంట్స్ వచ్చి 24 గంటలు రకరకాల టాపిక్స్ మీద అలాగ పరిశోధన, వీళ్ళ ఇండస్ట్రీ పని వీళ్ళు ఇండస్ట్రీ చేసుకుంటారు, ఈ స్టూడెంట్స్ పని స్టూడెంట్స్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ విధంగా ఏంటంటే ప్రజ్ఞ అనేది పెంచుకుంటూ పోతారనమాట. అలా జరుగుతునేటప్పుడు ఆ పిల్లలకి కూడా మంచి ఉద్యోగం అనేది వస్తుంది. ఇంకా అన్నీ ఉన్నాయిలేండి, అది విదేశాల్లోనే అన్నీ ఉంటాయి. అలాగే మన ఇండియాలోనే కొంచెం కష్టం అది. ఏమనంటే సిలబస్ మార్చండి ఏవో మాట్లాడతారు, అసలు అక్కడ సమస్య సిలబస్ కాదు. ఈ ఇండస్ట్రీస్ అనేవాళ్ళు విద్యా సంస్థల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అప్రోచ్ అవ్వాలి. అయితే ఈ విధంగా జరుగుతుందన్నమాట. అయితే ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫ్యాకల్టీస్ అనేవాళ్ళు ఎప్పుడు విద్యా సంస్థలో స్థిరంగా ఉంటారు, కానీ పిల్లలు కూడా ఉంటారు. ఈ పిల్లలు అక్కడికి వెళ్ళి కొంచెం కొంచెం ఏమైనా చిన్న చిన్న పనులు చేస్తూ అలాగా చేస్తుంటారు. అయితే మరి ఇటువంటిది ఇంత ఇప్పుడు ఇది 2025 కదా, ఇటువంటివి ఏమైనా జరుగుతున్నాయా మన భారతదేశంలోని ఎక్కడైనా ఉందా అంటే ఉన్నదండి. మన భారతదేశంలోనే కాదు, నేను చిన్న ఉదాహరణ చెప్తాను. మన అనంతపురం జిల్లాలోనే మా జేఎన్టీయూ అనంతపూర్ కెమికల్ డిపార్ట్మెంట్కి అనేది ఇచ్చారు. అయితే విద్యుత్ కేంద్రం అనేది ఉంది అక్కడ. వాళ్ళు ఏంటంటే అణు విద్యుత్ కేంద్రం చేసేటప్పుడు ఒక 3 కిలోమీటర్ల వరకు అందరినీ ఖాళీ చేయించేస్తారు. ఆ సంస్థ ఎక్కడైతే ఇండస్ట్రీ ఉంటుందో ఆ 3 కిలోమీటర్లలోని ఎంత ఇది అణువులు, ఈ ప్రమాదకరమైన అణువులన్నీ కూడా ఎలాగ స్ప్రెడ్ అవుతున్నాయి, ఏమవుతున్నాయి, అసలు ఎలా తిరుగుతున్నాయి, జనాలు శరీరాల్లో ఎలాగ వెళ్ళిపోతున్నాయా, గాలిలోంచి వెళ్ళిపోతున్నాయా, అవన్నీ చూడాలి. దానికి ఏంటంటే జేఎన్టీ అనంతపూర్ కెమికల్ డిపార్ట్మెంట్కి ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ కెమికల్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కొన్ని విషయాలు వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఏమీ లేకపోతే బెంగళూరు వచ్చి కొన్ని కొన్ని చేస్తున్నారు, కొన్ని అక్కడ చేస్తున్నారు. ఆ టెక్నాలజీస్ అన్నీ కెమికల్ డిపార్ట్మెంట్స్కి ఉంటాయి. అయితే ఇది ఒకవేళ చేయలేదు అనుకోండి సార్, సపోజ్ అందరూ పోతారు తొందరగా, అందుకే అక్కడ చేస్తారు. ఎందుకంటే అణు విద్యుత్ కేంద్రం అని అంటే కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు మీకు ఇంకొక ఉదాహరణ అనేది చెప్తాను, ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు జిఎంఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని ఒకటి ఉంది, మీకు అది తెలుసా లేదా? రాజామా ఏరియాలోని ఒక 200 పైగా సంస్థలు, ఇండస్ట్రీస్ అనేవి ఆయనకు ఉన్నాయి. అయితే అక్కడ జిఎంఆర్ గ్రూప్లో ఉండే కెమికల్ డిపార్ట్మెంట్ అనేది మాత్రం క్లోజ్ చేస్తారు, డబ్బులు రావటం లేదని. మరి ఆయనకుండే ఇండస్ట్రీసే ఒక ప్రతి ఇండస్ట్రీకి ఒక కెమికల్ ఇంజనీర్ అవసరం ఉండాలి అని ఆయనకు అనిపించలేదు. ఇలా ఉంటాయండి మన ఆలోచనలన్నీను. అంటే మరి ఆయనకి చెప్పేవారు ఉండాలో లేకపోతే మరి ప్రజ్ఞ అనేది ఉంటుంది కదా, అది పెద్ద పెద్ద వాళ్ళు అయినంత మాత్రాన వాళ్ళకి రాదు కదండి. అదేంటంటే చెప్పేవారు ఉండాలి. ఇప్పుడు రాజుకి ఎవరు చెప్తారు, ఎవరు చెప్పరు. దానివలన పాపం అతనికి తెలియదేమో, ఎందుకంటే అతను తెలియాలని నేను అనుకోవటం లేదు. అది ఎందుకంటే పొలిటీషియన్స్ కూడా ఎవరికి ఏమీ తెలిసి ఉండదు కదా, గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా ప్రజ్ఞ అనేది ఏమి ఉండదు, అంత కష్టం అది. అది ఇప్పుడు ఏవో సేఫ్టీ కోర్సులు అని ఒకటి ఉంటాయండి. ఈ సేఫ్టీ కోర్సులు అనేవి ఒక సంవత్సరం ఏదో చేస్తారు, అవన్నీ చేసి వెళ్ళి ఇండస్ట్రీలో కూర్చొని సేఫ్టీ ఇంజనీర్ అనేది అంటారు. అక్కడ సమస్య ఉంది. ఇప్పుడు ఒక ఇంజనీర్ అనేవాడికి అవి తెలియదండి, అది కష్టం. ఎందుకంటే ఒక ఇండస్ట్రీ అనేది చూసేసరికి వేల కొలది పనులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఒక మనిషి అనేవాడు చేయడు. అదే ఒక సంస్థ అంటే ఆ సంస్థలో చాలామంది పిల్లలు ఉంటే వాళ్ళందరూ కూడా చేస్తారు. ఇప్పుడు కెమికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, జేఎన్టీ హైదరాబాద్లో ఉన్నది, అలా ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది, అలా కొన్ని ఉన్నాయి. మరి వీళ్ళందరూ వెళ్ళి ఆ డిపార్ట్మెంట్స్కి ఏమైనా ఇస్తారా? ఇంకో విషయం చెప్తాను, మిగిలిన బ్రాంచుల్లా కాదండి కెమికల్ ఇంజనీరింగ్ అనేది. మాకు ఒక సంఘం అనేది ఉంది. ఆ సంఘం పేరు American Institute of Chemical Engineers AICHE అని ఒకటి ఉంది. ఇంకా దానికి సంబంధించిన సంఘం ఆఫీస్ లాగా మన భారతదేశంలో 1900 ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాల ముందే Indian Institute of Chemical Engineers అని పెట్టారు. మీ అందరికీ తెలుసో లేదో, రిలయన్స్ అని, రిలయన్స్ అంబానీ కెమికల్ ఇంజనీర్. అతను కెమికల్ ఇంజనీర్ అవ్వడం వల్లనే అతను ఈ సంఘానికి ప్రతి సంవత్సరం 25 లక్షలు ఇస్తారండి, మీరు అందరూ కలిసి మీటింగులు కండక్ట్ చేసుకోండి అని. దానివల్ల ఏంటంటే ప్రతి సంవత్సరం అది అలా ఉంటుందన్నమాట. అంటే అతనే కెమికల్ ఇంజనీరింగ్ భారతదేశంలో ఉండాలి ఆలోచించి ప్రతి సంవత్సరం ఒక 250 కెమికల్ ఇంజనీర్స్ రిక్రూట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆయనకు అది విజన్ అనేది ఉంది, మన వాళ్ళకంటే కష్టం లేదు అది. అయితే ఇప్పుడు ఏమైందని అంటే, ఇప్పుడు Indian Institute of Chemical Engineers అనేవాళ్ళు అమెరికాలో సిలబస్ అప్డేట్ అయితే ఇండియాలో వెంటనే మాకు తెలిసిపోతుంది, మేము అప్డేట్ చేసేస్తాము. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ మేమేం చేస్తున్నామో ప్రపంచంలో అందరూ అదే చేస్తుంటారు. దానికి మేము అన్నీ కేర్ అనేది తీసుకుంటాము. ఆ విధంగా డిపార్ట్మెంట్స్ మాత్రం చాలా, కెమికల్ డిపార్ట్మెంట్స్ అనేవి తక్కువ ఉన్నాయి కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. అది ఇవన్నీ ఒక కెమికల్ ఇంజనీర్ అయిన నాకే తెలిసినప్పుడు మరి మిగిలిన వాళ్ళకి తెలీదా అని మీకు అనిపించవచ్చు. దీనికి కూడా కొన్ని సమాధానాలు ఉన్నాయంటే కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ ఉందండి, ఎన్నో ఏళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నాను, ఎంతోమందితో నేను మాట్లాడాను కాబట్టి నాకు తెలుసు. మా అసోసియేషన్ మీటింగులకి గట్టా వెళ్ళినప్పుడు ఒక మాట అంటారండి, ఎప్పుడు ఈ పెద్దోళ్ళు అంటే సీఎంలు, పొలిటీషియన్స్, కలెక్టర్లు, మినిస్టర్లు ఫోటోలు దిగుతారు కానీ డబ్బులు మాత్రం ఇవ్వరని, అసలు డబ్బులన్నీ ఎగ్గొట్టేస్తారని. ఇదేమైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్లు అనుకుంటున్నారా? వీళ్ళందరూ ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో నుండే ఫ్యాకల్టీలు అందరూ కూడా నెల జీతగాళ్ళండి. ఆ నెల జీతం వచ్చిన దాని ప్రకారం వస్తారు. ఆ స్టూడెంట్స్ వచ్చే వాళ్ళందరూ అసలు డబ్బు ఏమీ లేకుండా ఉండి ఆ స్టూడెంట్స్ అలాగ వస్తారు. అది మంచి స్టూడెంట్స్, కొంచెం బాగా కష్టపడి చదివి ఎలాగైనా తెచ్చుకోవాలి మార్కులు, ఎలాగైనా ఉంచాలని ఐఐటీలు ర్యాంకులు అన్నీ కొట్టి వస్తారు. అటువంటి స్టూడెంట్స్ ఇటువంటి నెల జీతగాళ్ళు ఈ గవర్నమెంట్ కాంట్రాక్టర్ లాగా ముందు డబ్బులు మీరు పెట్టుకోండి, తర్వాత మేము ఇస్తాం, తర్వాత మేము ఎగ్గొట్టేస్తాం, నెల తర్వాత ఇస్తాం, సంవత్సరం తర్వాత ఇస్తాం అంటే ఎలా ఉంటుంది? ఇలాగ జరుగుతున్నాయండి అక్కడంతాను. ఇలా జరుగుతున్నాయి ఈ వ్యవహారాలన్నీ అక్కడ. సో అందుకే మా అసోసియేషన్ మీటింగులు అని అంతా అంటారు, గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా అడిగినా ఏమైనా సలహాలు చెప్పినా ఏ సలహాలు మీరు చెప్పొద్దండి అని. ఎందుకంటే చెప్తే మళ్ళీ వీళ్ళు పని అంతా అయిన తర్వాత డబ్బులు ఇవ్వరని. ఆ చిల్లరండి, వీళ్ళకి కావాల్సింది చిల్లర. ఆ చిల్లర కూడా ఇవ్వడానికి వీళ్ళేమో ఇష్టం వచ్చినట్టు దొంగ నాటకాలు ఆడి అని చేస్తుంటారు. పోన్లేండి, అదేం పర్లేదు. ఇది ఏంటంటే పెద్ద తరహాగా ఉన్నవాళ్ళు ఇక్కడ సమస్య ఇది.
దీనికి కూడా వీళ్ళకి ప్రజ్ఞ అనేది లేకుండా పోయింది. అది సమస్య. పెద్ద పెద్ద మీటింగుల్లో ఆ పెద్దవాళ్ళు ఇలాగే మాట్లాడతారు చిన్నవాళ్ళకి. దాని తర్వాత మీకు అందుకే కదా ఏమి ఎవరు ఏం చెప్పరు, నోరెత్తరు, ఏదో మీ కర్మ అది మీ పోండి అని వదిలేస్తారు అందరినీ. అది ఇది ఒకటి అనేది సమస్య అనేది ఉంది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ మరి ఇదంతా మీకు ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకొక విషయం చెప్తాను. మీ కర్రీ పాయింట్లు, పకోడీ షాపులు ఇవన్నీ నేను చూస్తునేటప్పుడు అంటే నాకు కొంచెం వివరాలన్నీ బాగా తెలుసు కాబట్టి, I'm chemical engineer, నాకు అన్నీ తెలుస్తాయి, నా కంటికి అన్నీ కనబడతాయి. ఇప్పుడు నేను ఓ 15 ఏళ్ళలో పోతారని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు మీకు సులభంగా చెప్పాలంటే ఆ ఫుడ్ సేఫ్టీలో కెమికల్ ఇంజనీర్స్ ఉండరు, ఆ కెమికల్ డిపార్ట్మెంట్స్తో కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు. ఆ ఉస్మానియా డిపార్ట్మెంట్ ఒక దారిలో వెళ్తుంటే వీళ్ళందరూ ఇంకో దారిలో వెళ్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా ఉండడం వలన కెమికల్ ఇంజనీర్స్ రిక్రూట్ చేయకపోవడం, ఇంకొకటి ఏంటంటే ఈ డిపార్ట్మెంట్స్తో కొలాబరేట్ అవ్వకపోవడం. ఇంకోటి కెమికల్ ఇంజనీరింగ్ కాదు, కొంచెం విద్యా సంస్థలతో ఇండస్ట్రీస్ కొలాబరేట్ అయ్యి కంటిన్యూస్గా సపోర్ట్ అనేది తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఈ సేఫ్టీ పరంగానంటే మాత్రం కెమికల్ ఇంజనీర్స్ మాత్రం చాలా ముఖ్యం. ఇప్పుడు ఇంకొక ప్రాక్టికల్గా జరిగిన విషయం నేను చెప్తాను. అదే నేనేంటంటే కొంచెం కొంచెం ఎక్సైట్ అవుతుంటాను అండి. విశాఖపట్నం కదా, మా దగ్గర ఊరు అది. విశాఖపట్నంలోని అది షిప్ యార్డ్ దగ్గర బొగ్గు కొంచెం డస్ట్ వచ్చేస్తుంది అని చెప్పారు. డస్ట్ వచ్చేసిందని చెప్పినప్పుడు అది న్యూస్లో చూశాను నేను. వెంటనే నేను విశాఖపట్నం వెళ్ళి అక్కడ పొల్యూషన్ కంట్రోల్ ఆఫీసర్లతోని ఇలా చెప్పానండి, ఆ లైఫ్ సైకిల్ అసెస్మెంట్ ISO 14046 అనే డాక్యుమెంట్ మీరు నింపండి, దానికి కొంతమంది కాంట్రాక్టర్స్ ఉన్నారు, నాకేం అవసరం లేదు, నాకేం నేనైనా నింపగలను, కానీ కాంట్రాక్టర్లకి ఎవరికైనా ఇచ్చి నింపించండి, ఇప్పుడు వెంటనే మీకు సమాధానం దొరుకుతుంది అని. అసలు నేను ఏం చెప్పాను అనేది కూడా వాళ్ళకి తెలీదు. అక్కడ సమస్య అనమాట. వాళ్ళకైతే ప్రజ్ఞ అనేది అది పాపం అనిపించింది. మరి వీళ్ళకి నేను కన్విన్స్ చేసే శక్తి కూడా నాకేమీ లేదని అనిపించి ఇంకా ఇచ్చేసాను. అదే కెమికల్ డిపార్ట్మెంట్కి ఏదైనా అసైన్ చేసి సలహాదారులు ఉండి మీటింగ్ ఒక కమిటీ ఉండి ప్రతి ఇన్స్టిట్యూట్లోని అలాగ ఉన్నప్పుడు ఆ కమిటీకి నేను ముందు పెడితే ఆ కమిటీలో ఉండే వాళ్ళందరూ ఆ టెక్నాలజీస్ అన్నీ చూస్తారు కదా, అప్పుడు తెలుస్తుంది కదా. పోనీలేండి అయితే పాపం చచ్చిపోనివ్వండి, ఇంకా అందరూ పోతారని చెప్పేసాను. మరి ఇంకా నేనేం చేయగలను, నేనేం చేయలేను. నా వరకు మహా అయితే ఇలా వీడియో చేయగలను, లేకపోతే నాకు తెలిసిన సర్కిల్లోని మాట్లాడగలను, అంత తప్పించి ఏమీ లేదు.
ఇలా ఉంటాయండి వ్యవహారాలన్నీ. అది ఒక కెమికల్ ఇంజనీర్ అయినా ఒక్క ఇండస్ట్రీకి కూడా ఉండ. ఇప్పుడు దీనికి సమస్య ఏంటనంటే సేఫ్టీ పరంగా చూసినప్పుడు ఒక కెమికల్ ఇంజనీర్స్ లేకపోతే లోపల రిక్రూట్ చేసుకునే ఇంజనీర్స్కైనా కొంచెం ఒక డిపార్ట్మెంట్తోని లింక్ అనేది పెట్టాలి. దాని తర్వాత ఆ లింక్ పెట్టిన తర్వాత కూడా కొంచెం కొంచెం వాళ్ళకి ఫండ్స్ అనేవి ఇస్తూ, రకరకాల ట్రైనింగ్స్ ఇస్తూ, వాళ్ళని వదిలేయకుండా రకరకాలుగా మీరు మా ఇండస్ట్రీ తరపు నుంచి అన్నీ నేర్చుకోండి, తెలుసుకోండి అని అలా చెప్పి కొంచెం ఎక్కడైనా ఇవి ఉన్నాయో అవి ఉన్నాయో అవన్నీ ప్రోటోకాల్స్ అన్నీ ఏర్పాటు చేయండి, అలా అన్నీ చేయాలి. అప్పుడు చాలా బాగుంటుంది. అప్పుడు ఏంటంటే ఈ పొల్యూషన్ ఆఫీసర్స్ని కొంచెంమంది కెమికల్ ఇంజనీర్స్ని రిక్రూట్ చేసుకుని, ఎందుకంటే ఆ వ్యూ పాయింట్ అనేది ఉంటుంది. ఒక మెకానికల్ ఇంజనీర్ అతని ఇంజనీరింగ్ బ్రాంచెస్కి సింగిల్ పాయింట్ ఉంటుంది, మాకేంటంటే బ్రాడ్ వ్యూ అనేది ఉంటుంది. ఇప్పుడు పొలిటీషియన్స్, గవర్నమెంట్ ఆఫీసర్లు, ఐఏఎస్ లాంటి వాళ్ళు అది వీళ్ళకి తెలియదు కదండి, అది సమస్య. అయితే ఇప్పుడు కాలేజ్ మీరు తమిళనాడు అనేది చూసుకుంటే ఎక్కువ కెమికల్ ఇంజనీరింగ్ కాలేజెస్ బ్రాంచెస్ అన్నీ ఉన్నాయి. ఆంధ్రాలో అన్నీ క్లోజ్ చేసేసారు, ఎక్కువ బ్రాంచ్లు అనేవి లేవు. ఉన్న బ్రాంచ్లు మీరు కాపాడుకోగలిగితే మంచిదే, లేకపోతే మంచిదే అండి, ఏం పర్లేదు, అందరూ పోతారు ఒకేసారి. ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే కొంచెం బాగా చేయండి వీడియో. నేను వివరాలు ఇవ్వగలిగాను కానీ అంత ఎక్సైటింగ్గా నేను చెప్పలేను. అది ఇంకోటి ఏంటంటే ఈ న్యూస్ ఛానల్స్ వారు.